హలో అండి. కొంతమంది పూరీలు బాగా పొంగుతాయి కదా అని పూరీ పిండి సపరేట్గా దొరుకుతుందంట కదా షాప్లో, అది తీసుకుని దాంతో పూరీలు చేసుకుంటారండి. ఎందుకు చెప్పండి? అది అన్హెల్దీ, అంత హెల్త్కి అంత మంచిది కాదండి. ఇది అనుకోండి గోధుమ పిండి, గోధుమ పిండితో కూడా చక్కగా పూరీలు అయితే పొంగుతాయండి. మనం పిండి కలుపుకునేటప్పుడు దాంట్లో కొంచెం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసి మరగపెట్టి దాంట్లో పిండిలో వేసేసి మిగతా ఈ వాటర్ వేసేసుకుని కలిపేసుకుని తర్వాత పూరీలు చేసుకుంటే చక్కగా పొంగుతాయండి. అంతేగాని పూరీ పిండి కొనుక్కుంటే అది షాప్లో హోటల్లో చేసేటప్పుడు పూరీ పిండితోనే చేస్తారు కాబట్టి బాగా పొంగుతాయి, టేస్ట్ బాగుంటాయి. కానీ హెల్త్కి అయితే మంచిది కాదు కదండి. అందుకని అది మానేసి గోధుమ పిండితోనే వేసుకోవడానికి ట్రై చేయండి. గోధుమ పిండితో కూడా చక్కగా పొంగుతాయి. అంతేకాదు హెల్త్కి కూడా గోధుమ పిండి చాలా మంచిది. ఇంకా ఇలా వేడిగా ఉన్నప్పుడే దాని మీద కొంచెం పంచదార చల్లేసి ఇచ్చామనుకోండి పిల్లలకి, అది స్వీట్ కింద తినేస్తారు.